హాయ్ అండి. ఒక సిస్టర్ అడిగారు, మీకున్న ఎక్స్‌పీరియన్స్ తోటి డీప్ నెక్ బ్లౌజులకి షోల్డరు, చంక డౌన్ ఎంత పెట్టుకోవాలో ఒక 1 మినిట్‌లో చెప్పగలరా అని. నాకున్న ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఇది బండ గుర్తు అయితే కాదండి. ఫస్ట్ వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అంటే 9 ఇంచుల నుంచి స్టార్ట్ అయితే నెక్ డీప్ అనేది డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. డీప్ నెక్ బ్లౌజులకి చిన్న సైజ్ అయితే మాత్రము ఫుల్ షోల్డర్ 5 ఇంచులు ఉంటుంది. చంక డౌన్ 5.5 ఉంటుంది. అదే మీడియం సైజ్ అయితే ఫుల్ షోల్డర్ 5.5 ఉంటుంది. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు ఉంటుంది. అదే 40 సైజు అయితే ఫుల్ షోల్డర్ 6 ఇంచులు ఉంటుంది. చంక డౌన్ 6.25, 6.5 దాకా కూడా వెళ్ళొచ్చు. 6.5 అనేది చాలా తక్కువ. కానీ 6.25 వరకు అయితే వెళ్ళొచ్చు అనమాట. చిన్న సైజు బ్లౌజులకి 2 ఇంచుల నెక్, మీడియం సైజు వాళ్ళకి 2.25, అదే పెద్ద సైజుల వాళ్ళకైతే 2.5 ఇంచులు తీసుకోవాలి. మిగతాది చిన్న షోల్డర్ కింద వదిలేయచ్చు అనమాట. సో అలాగా ఫుల్ షోల్డర్ 5, 5.5, 6 ఇంచులు అలా పెట్టుకోవచ్చు. అందరికి ఇలాగే ఉంటుందంటే 90% ఉంటుందండి. కొంతమందికి షోల్డర్స్ ఎక్కువ ఉన్న వాళ్ళకి చిన్న షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది. బండ గుర్తులతో మాత్రం వెళ్ళకండి.